స్వదేశంలో ఇంగ్లాండ్తో ఏడాది ప్రారంభంలో భారత్ ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ను ఆడిన సంగతి తెలిసిందే. ఈ సిరీస్ను భారత్ నాలుగు ఒకటి తేడాతో గెలుచుకోగా టీమిండియా ఓపెనర్ యశస్వి జైస్వాల్ విశ్వరూపం చూపించాడు. ఐదు టెస్టుల్లో మొత్తం ఏడు వందల పన్నెండు పరుగులు చేసి ఔరా అనిపించాడు. అతని దూకుడు ధాటికి ఇంగ్లాండ్ బౌలర్ల వద్ద సమాధానమే లేకుండా పోయింది. అయితే ఈ సిరీస్లో జైస్వాల్ దూకుడుగా ఆడటంపై ఇంగ్లాండ్ ఓపెనర్ బెన్ డకెట్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. రాజ్కోట్ టెస్టులో మూడో రోజు జైస్వాల్ మెరుపు సెంచరీతో అదరగొట్టాడు. ప్రారంభంలో ఆచితూచి ఆడిన ఈ ముంబై కుర్రాడు ఆ తర్వాత ఆకాశమే హద్దుగా చెలరేగాడు. బౌలర్లు ఎవరైనా సరే పూనకం వచ్చినట్టు ఆడాడు. ఈ సెంచరీపై ఇంగ్లాండ్ ఓపెనర్ స్పందిస్తూ జైస్వాల్ బ్యాటింగ్లో అటాకింగ్గా ఆడడానికి ఇంగ్లాండ్కు కొత్త క్రెడిట్ దక్కుతుందని డకెట్ అన్నాడు. ఈ వ్యాఖ్య అభిమానులకు అస్సలు నచ్చలేదు. డకెట్ చేసిన ఈ వ్యాఖ్యలను ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్లు నాజర్ హుసేన్, మైకేల్ వాన్ సైతం బెన్ డకెట్ను విమర్శించారు. ప్రస్తుతం శ్రీలంకతో ఇంగ్లాండ్ స్వదేశంలో సిరీస్ ఆడనుంది. జూలై ఇరవై ఒకటిన ఓల్డ్ ట్రాఫర్డ్లో తొలి టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్కు ముందు జైస్వాల్పై చేసిన వ్యాఖ్యలకు డకెట్ స్పందించాడు. డైలీ మెయిల్తో మాట్లాడుతూ తాను జైస్వాల్ను విమర్శించలేదని, అతన్ని అభిమానించానని చెప్పుకొచ్చాడు. జైస్వాల్ ప్రపంచ స్థాయి ఆటగాడని నేను అన్న మాటలు జనాలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారని ఇంగ్లాండ్ ఓపెనర్ తెలిపాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.